Hi friends, welcome to Sandeep daily vlogger. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో మొన్న లెగ్ డే చేసిన తర్వాత 2 days rest అయిపోయిందండి, రికవరీ అవ్వలేదన్నమాట. సో కాళ్ళు చాలా నొప్పి. మళ్ళీ ఈరోజు అయితే జిమ్కి వచ్చాను. సో ఫ్రెండ్స్, మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్కి వస్తే ప్లీజ్ కొద్దిగా సపోర్ట్ చేయండి. మన వీడియోస్ని వీలైతే మీ ఫ్రెండ్స్ అలాగే ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మనకి ఇంకా చాలా అంటే చాలా సపోర్ట్ ఉంటుంది. అదేవిధంగా సో నైట్ అయితే కొద్దిగా బేగా అంటే 10:30కి పడుకున్నాను అనమాట. యాక్చువల్గా బేగా పడుకొని బేగా లెగిద్దాం అనుకున్నాను. సో కొద్దిగా మోటివేట్ అవడం కోసం తెలుగు గీక్స్ అని యూట్యూబ్ ఛానల్ ఉంటుందండి, అలాగే పాడ్కాస్ట్ కూడా ఉంది స్పాటిఫైలో. సో తెలుగు గీక్స్ వాళ్ళు 5 AM club అని, అంటే morning ఎర్లీ morning 5 గంటలకి లేగడానికి మనకి ఏ విధంగా మోటివేషన్ ఉంటుంది అంటే, చాలామంది చూడండి లేగలేరు అనమాట morning 5 గంటలకి. సో morning 5 గంటలకి లేగడానికి మనం ఎలా మోటివేట్ అవ్వాలి అని చెప్పి, ఇన్ కేస్ మనం 5 గంటలకి డైలీ లెగిస్తే దానివల్ల వచ్చే లాభాలు కూడా వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. సో చాలా బాగా అనిపించింది. సో ఆ పాడ్కాస్ట్ విని పడుకొని మళ్ళీ morning అయితే 4:30కి లెగిసాను. లెగిసి ఇంక ఇంట్లో పిల్లల కోసం క్యారేజ్ అవి ప్రిపేర్ చేసుకొని లక్ష్మిని అయితే డ్యూటీకి డ్రాప్ చేసి నేనైతే ఇంకా జిమ్కి అయితే వచ్చాను. సో ఈరోజు వచ్చేసరికి పుష్ డే అనమాట. పుష్ పుల్ లెగ్ సిరీస్ని అయితే ఫాలో అవుతున్నాను నేను. సో పుష్ డేలో చెస్ట్ ఇంకా ట్రైసప్ అయితే ట్రైన్ చేయాలి. సరే ఇంకెళ్ళిపోదాం పదండి. సారీ ఫ్రెండ్స్, ఒక 2 days నుంచి వీడియోస్ అయితే రాలేదు, కొద్దిగా అవ్వట్లేదు. సో చేద్దాం మంచిగా, కొద్దిగా డిసప్పాయింట్ అంతే. సరే let's go, వెళ్ళిపోదాం పదండి.
Let's go.
Yo, I'm like an addict, do I gotta have it. I ain't even playing, got a really bad habit. If it moves, gotta grab it, fuse like a magnet. Lose, won't have it till I'm doomed in a casket. I ain't playing, got a weird mind. If you work 8 hours, I'ma work 9. If the shit tastes sour, you should taste mine. I'ma stay in power for a long time. Get up, nah, I ain't a quitter. Toss me the ball, I'm a really big hitter. Big picture, I'm a straight killer. Rising the song to the highest bidder. Got juice, got gas, I'ma move fast. New shoes, new tracks, like who's that? I'm new, come back, better than last. Yeah, it's a new me, never gonna look back. Never gonna look back. 'Cause damn, I was built to last. You move slow and I move fast, and that's facts. Only I can make a change. Slowly take a step today. I will never be the same. 'Cause that's what.
ఇది ఉందా? ఇది ఎప్పుడైనా దీన్ని బయటికి లాగాలి. దీన్ని టంగ్ అంటారు. ఓకే, షూ టంగ్. ఆ కాలు కాదే, ఈ కాలు.
ఇది బాగా పట్టలేదు, బాగుంది. రాకముందు వస్తుంది.
పండు నీది లేస్ తీపూరి పండు లేస్ పెట్టలే. కెమెరా ఆపు, కెమెరా ఆపు. మెల్లిగా పద పూరి, పద పరిగెట్టు. దూర్పు దూర్పు దూర్పు. ఓకే, రైట్ రైట్. గేటా. సో ఫ్రెండ్స్, జిమ్ నుంచి అయితే వచ్చానమాట. ఇంకా పిల్లలకి అయితే స్కూల్కి పంపించాను కానీ సో లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయలేదు. సో గుడ్లు అయితే తెచ్చాను, ఎందుకంటే పెద్దోడు egg fried rice, egg fried rice అంటున్నాడు. సో ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి స్కూల్కి వెళ్ళి ఇచ్చేసి నేను కూడా ఆఫీస్కి వెళ్ళిపోతాను, టైం అయిపోతుంది. Let's go.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే పిల్లలకి క్యారేజ్ ఇచ్చి మళ్ళీ ఇంటికి అయితే వెళ్తున్నాను. బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోదాం. వర్షం అయితే కంటిన్యూస్గా పడుతుంది, అందుకే ఇది మన గెటప్ అనమాట ఈరోజు. Okay, let's go. చూపిద్దాం అనుకున్నాను స్కూల్ దగ్గర, చూపించలేకపోయాను. వర్షం పడుతుంది అసలు కంటిన్యూస్గా, చాలా కంటిన్యూస్ పడుతుంది. ఈ సందులో రోడ్డు అసలు బాగోలేదు, గతుకులు, స్పీడ్ బ్రేకర్లు. వర్షాకాలం మేఘంలాగా మళ్ళీ మళ్ళీ వస్తావే వానాకాలం నీ వచ్చేగా. సో మళ్ళీ నేను ఓట్స్ ఆమ్లెట్ అయితే చేశాను అనమాట. సో ఇది వేసి స్కూల్కి వెళ్ళాను, ఆ లోపు ఉడుకుతుందని చెప్పి మాడిపోయింది. సో మాడలేదు, హ్యాపీ. మాడిపోద్దేమని భయం వేసింది, నీట్గా ఉడికింది. సిమ్లోనే పెట్టాను, ఇంకొక 5 మినిట్స్ అయితే అయిపోద్ది. తినేసి జంప్ జిలాని. ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం వచ్చేసరికి 1 గంట అవుతుంది. సో భోజనంకి వచ్చాను. సో ఇప్పుడైతే soya chunks meal maker fried rice అయితే చేస్తాను. సో చూపిస్తాను. Okay, let's go. వేడి నీటిలో అయితే సోయా చంక్స్ని ఉడకబెట్టుకున్నాను. అలాగే కొద్దిగా ఆలివ్ ఆయిల్ వేసి అల్లం వెల్లుల్లి ఇంకా ఉల్లిపాయలు టమాటా ముక్కలు అన్నీ వేసి కొద్దిగా సాల్ట్ వేసాను. సో వీటిని అయితే అందులో వేసేస్తాను. వేసిన తర్వాత కొంతసేపు మూత పెడతాను. తర్వాత కారము, గరం మసాలా వేసి రైస్ వేసి తిప్పేయడమే అంతే. Friends, soya chunks fried rice అయితే నేను అనుకున్నంత విధంగా రాలేదు. ఎందుకంటే సోయా చంక్స్లో వాటర్ గట్టిగా పిండాలి. సో అందులో వాటర్ ఉండడం వల్ల కొద్దిగా ముద్ద ముద్దగా వచ్చింది. పర్వాలే, మనకు ప్రోటీన్ కావాలి, అప్పుడప్పుడు అడ్జస్ట్ అవ్వాలి. సో ఇంకా బాగా ఎక్స్పీరియన్స్ అయినప్పుడు మంచిగా చేసుకోవచ్చు. ఓకే, తినేద్దాం పదండి. ఇది వచ్చేసరికి పెరుగు అనమాట. 150 గ్రామ్స్ పెరుగు. చింటు బంటు అరుస్తున్నాయి. సో ఈ పెరుగు దీంట్లో వేసుకొని నచ్చినా నచ్చకపోయినా తినేద్దాం పెరుగను అనుకొని. పదండి. సూపర్. వచ్చావా? వర్షం ఆగలేదు ఈరోజు. ఫ్రెండ్స్, లక్ష్మి వచ్చింది, పిల్లలు కూడా వచ్చారు. పెద్దోడు స్కూల్ నుంచి రాగానే రెడీ అయిపోతున్నాడు సైకిల్ తొక్కడానికి. ఏరా ఫ్యాన్ టిప్సవా? కొత్తది కాదురా, పాతదే. వచ్చావేటి? కాదు, స్పోర్ట్స్ డే అన్నారు, ఏట్ చేశారా స్కూల్లో?
ఎలక్షన్
ఎలక్షనా? ఏ ఎలక్షన్ రా బాబు?
చాక్లెట్ మాకు ఇచ్చారు. లంచ్ టైంలో తినేసాము, బ్రేక్ టైం ఒకటి కదా.
ఏడుతున్నావు? ఎగ్ ఫ్రైడ్ రైస్ పెట్టాను, తిన్నావా? బాగుందా? కాదులే, ఎందుకు ఇప్పుడు సైకిల్ వర్షం పడుతుంది, తర్వాత తొక్కుదు పదా.
రాడట్లేదా?
ఎందుకు పడట్లేదు? గొడుగు ఎందుకు వేసుకున్నాను రా నేను? గొడుగు ఎందుకు వేసుకున్నాను? ఓయ్
పర్లే,
పడుతుందిరా అంటే పడలేదంట.
ఎక్కడైనా పడట్లే.
అదో ఆ వాటర్లో చూడు.
ఎక్కడికి వెళ్ళవా?
ఎప్పుడు వచ్చావు? ఎందుకు?
అదంటే అలాదే
ఏది? ఇదా గొడుగు?
ఏ గురు
ఇదేంటి? ఏంటిది? ముక్క.
ఏమో లేవమ్మో.
నీ ముక్కు ఏంటి అంత ఉంది, చిన్న ముక్కు?
డబ్బులు అప్పుడు తెచ్చుకున్నాను. ఉడిగలు తెచ్చాను మామ దగ్గర.
బాగుందా?
చూడు బాగుంది,
నాకొద్దు, నేను డైట్ చేస్తున్నా, వద్దు.
తినా.
ఫ్రెండ్స్, లక్ష్మి డ్యూటీ నుంచి వచ్చినప్పుడు పిల్లల కోసం ఏదో ఒకటి తెస్తుంది తినడానికి.
నేను ఒప్పుకోను.
బాగుంది పూరి.
కాలిపోతుందా? ఊదుకొని తిను. ఉఫ్ ఉఫ్ అని.